హలో అండి, అందరికీ నమస్కారం. చాలా రోజులైంది కదా వీడియోలో ఎదురుకుండా కనిపించి మాట్లాడి. మీరంతా బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే నేను కూడా బాగున్నాను, మేము కూడా బాగున్నాము. ఈరోజు నేను వర్క్ అనేది స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అంటే ఈరోజు మార్నింగ్ టెన్ థర్టీ అవుతుంది. అన్నీ చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ చేసుకొని వర్క్ స్టార్ట్ చేసే టైంకి నైట్ నేను ఒక వర్క్ అనేది చేసా. మీకు వీడియో మధ్యలో కనిపిస్తుంది, ఇది నైట్ చేశాను అనమాట. అయితే ఇది ఈ వీడియోలో కానీ నెక్స్ట్ వీడియోలో కానీ దీని కంటిన్యూషన్ ఉంటుంది. ఇది చాలా సింపుల్ వర్క్. ఇది శారీ, ఇంకా ఇది blouse. ఇది blouse పీస్ అనమాట. పింక్ కలర్ ఇచ్చారు, ఇంకా హెవీ బార్డర్ ఇచ్చారు. శారీలో సిల్వర్ కలర్ జరీ, ఇంకా రాయల్ బ్లూ. రాయల్ బ్లూకి వైలెట్కి కొంచెం అటు ఇటుగా ఉంది కలర్ అయితే మాత్రం. ఈ రెండు కలర్సే మనకు ఉన్నాయి వర్క్ చేయడానికి. ఇది ఒక ఫంక్షన్కి సాటర్డే కల్లా అప్పచెప్పాలి. ఈరోజు థర్స్డే. నేను ఈరోజు వర్క్ చేసి రేపు ఆఫ్టర్నూన్ లోపిస్తే మళ్ళీ స్టిచ్చింగ్ ఇస్తారనమాట. అందుకని అది ఫ్యూజింగ్ పేపర్తో సహా తీసి పక్కన పెట్టేశాను. అదన్నమాట విషయం. కాకి అరిచి అరిచి గోల్ చేసేస్తుంది, దాన్ని కొంచెం పక్కకు జరగమని చెప్పి వచ్చాను. ఇప్పుడైతే blouse ఫ్రేమ్కి బిగిస్తాను. హెవీ వర్కే చేయాలి, ఎందుకంటే ఫంక్షన్ కదా. తను నాకు ఇంత బడ్జెట్లో చేసేయమని చెప్పారు. ఈ కస్టమర్ ఆల్రెడీ మన దగ్గర వర్క్ blouse వర్క్ అనేది చేయించుకున్నారు బ్లౌజులు. ఇదిగోండి మీకు చూపిస్తా. దీన్ని మళ్ళీ మనకు మెజర్మెంట్కి ఇచ్చారనమాట. దీనికి ఆల్రెడీ మన ఫినిషింగ్ ఎలా ఉంటుందో తెలుసు. సో ఈ ఈ కస్టమర్ కూడా ఈ కస్టమర్ నాకు కొంచెం స్పెషలే, ఎందుకంటే తిన బ్లౌజ్తోనే మన యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ చిన్న వీడియో ఉంటుంది, ఒక thirty seconds forty seconds, sound ఏముండదు, వాయిస్ ఏం చెప్పలేదు. ఆ వీడియోతోనే ఛానల్ అనేది మళ్ళీ స్టార్ట్ చేశాను. ఈ కస్టమర్ది ఆ blouse. బ్యాక్ సైడ్ అంతా ఇలా వర్క్ చేసి బూటీస్ అనేవి ఇచ్చేసాను. ఆల్రెడీ ఇది మీరు చూసే ఉంటారు, ఈ బ్లౌజ్ని వీడియోలో పెట్టే పెట్టాననే అనుకుంటున్నాను. పీకాక్స్ వస్తాయన్నమాట, అంతా ముడి కుట్టు వస్తుంది అనమాట. బాగుంటుంది వర్క్.
ఇక్కడ వర్క్ అనేది చేస్తూ ఒక హెవీ వర్క్ చేయాలంటే మన డే ఎలా ఉంటుంది అని కొంచెం చూపించడానికి ట్రై చేస్తాను. వీడియో కొంచెం ఎక్కువగానే ఉంటుంది కానీ చూడండి, మీరు మిషన్ తీసుకోవాలి అనుకుంటే మనం హెవీ వర్క్లు వేయాలి అంటే మన టైం ఎంత స్పెండ్ చేయాలనేది అర్థమవుతుంది మీకు. ఇక్కడ శారీలోంచి blouse అనేది కట్ చేసి శారీ ఫోల్డింగ్ చేసేస్తున్నాను. ట్వెల్వ్ టు థర్టీన్ అవర్స్, ఇంకొంచెం ఎక్కువే అని చెప్పొచ్చు. ఒక లాంగ్ డే ఎలా ఉంటుంది అనేది మీకు అర్థమవుతుంది. నేను ఇంతకు ముందు చెప్పాను కదా, వర్క్ వేసిన తర్వాత బ్లౌజ్కి పీసులు పోకుండా అంచులు మడత పెట్టేస్తానని. కానీ ఈ బ్లౌజ్కి మాత్రం ముందే అంచులు మడతపెట్టి అప్పుడు వర్క్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ blouse పీస్ అంటే బ్లౌజ్కి మనం మగ్ వాళ్ళు నేర్చేటప్పుడు మగ్గానికి కడతారు కదా, ఆ కట్టినప్పుడు కొంచెం సాగి వచ్చిందనమాట. ఇప్పుడు మనం సేమ్ యాజ్ it is అలానే ఫ్రేమ్కి బిగించినట్టయితే ఇంకొంచెం పోగులు వదిలేసే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పి నేను ఆ ఎక్స్ట్రా పీసుల్లో ఉన్నవి కట్ చేసేసుకొని ఫోల్డింగ్ అనేది చేసి ఇప్పుడు ఎక్స్ట్రా అటాచ్మెంట్ మనం ఫ్రేమ్కి సరిపడేంత క్లాత్ కావాలి కాబట్టి ఆ ఎక్స్ట్రా పీసులు జాయిన్ చేసి ఫ్రేమ్ అనేది ఫిట్ చేస్తాను. ఎంత తక్కువలో తక్కువ టైం చూసుకున్నా సరే మనం ఫ్రేమ్ ఫిట్ చేయడానికి ఇరవై నుంచి ముప్పై నిమిషాలు టైం పడుతుంది. ఇక్కడ నేను బాబిన్ కేసులో ఇంకేమైనా డస్ట్ లాంటిది ఉందేమో చెక్ చేస్తున్నాను. ఇందులో హెవీ blouse కదా ఇప్పుడు ఫిట్ చేయాల్సింది, మళ్ళీ మధ్యలో ఎలాంటి ట్రబుల్ రాకుండా ఒకసారి అన్నీ చెక్ చేసుకుంటున్నాను. శారీలోంచి blouse పీస్ కట్ చేసిన దగ్గర నుంచి బ్లౌజ్కి ఎక్స్ట్రా పీస్లు యాడ్ చేయడం, తర్వాత ఫ్యూజింగ్ పేపరు మనం డబుల్ వేయాలా లేదా సింగిల్ వేయాలా అన్నీ చెక్ చేసుకుని ఫ్రేమ్ క్లిప్స్ పెట్టేసరికి ఎంత తక్కువ చూసుకున్నా ఇరవై నుంచి ముప్పై నిమిషాలు అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇక్కడ నేను డబుల్ ఫ్యూజింగ్ వేస్తున్నాను అనమాట, ఎందుకంటే క్లాత్ కొంచెం డెలికేట్గా ఉంది. డబుల్ ఫ్యూజింగ్తో పాటు మధ్యలో మళ్ళీ న్యూస్ పేపర్ పెట్టాల్సి వచ్చింది. చెప్పాను కదా మీకు ఏ రోజైతే నేను చెప్పానో ఆ రోజు నుంచి న్యూస్ పేపర్ మధ్యలో వాడాల్సి వస్తూనే ఉంది. అంటే చాలా డెలికేట్గా ఉండే క్లాత్స్ వస్తున్నాయి, అందుకోసం అని చెప్పి ఇంక న్యూస్ పేపర్ వాడక తప్పట్లేదు. మీరు ఇక్కడ కొంచెం క్లియర్గా గమనిస్తే ఫస్ట్ ఫ్యూజింగ్ వేశాను కదా, దాని మధ్యలో న్యూస్ పేపర్ పెట్టి మళ్ళీ పైన ఫ్యూజింగ్ పెడుతున్నాను. ఈ మధ్య బాగా వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని చెప్పి నేను నైట్ టైము మొత్తం ప్లగ్స్ అన్నీ తీసేస్తున్నాను. మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా ఒకసారి చెప్పాను, వర్షం పడినప్పుడు మాత్రం మొత్తం అన్నీ పక్కకు తీసి పెట్టేస్తానని. ఇప్పుడు మళ్ళీ యూపీఎస్ అన్నీ ఆన్ చేసుకుంటున్నాను. మనం ఫ్రేమ్ పెట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎందుకంటే వన్స్ మనం వర్క్ స్టార్ట్ చేస్తామంటే అది మధ్యలో తీయడానికి ఉండదు. అందుకనే ఒకటికి రెండు సార్లు అన్నీ చెక్ చేసుకొని పేపర్ కూడా డబల్ పడుతుందా, సింగిల్ పడుతుందా, లేదంటే మధ్యలో న్యూస్ పేపర్ సపోర్ట్ కావాలా అన్నీ చెక్ చేసుకొని ఫ్రేమ్ అనేది టైట్గా బిగించుకోవాలి. అలాగని చెప్పి మరీ బలవంతంగా లాగేయాల్సిన పని లేదు, దానికి తగ్గట్టు టైట్గా బిగించుకుంటే సరిపోతుంది. నార్మల్గా పెట్టేసామనుకోండి కొన్నిసార్లు ఏమవుతుందంటే లూజ్ వచ్చేస్తుంది అనమాట blouse. మనం బిగిస్తూ ఉంటాం కాబట్టి మనకు ఐడియా ఉంటుంది ఎంత మనం లాగి పెట్టాలి అనేది. ఇక్కడ మనకి ఇచ్చే క్లిప్స్ అన్నీ కూడా బయటకు ఉండేటట్టే పెట్టుకోవాలి, లోపలికి ఉండేటట్టు పెడితే మాత్రం సూదులు తగులుకునే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పి అన్నీ ఒకే డైరెక్షన్లో పెట్టుకోవాలి. ఇక్కడ నేను డిజైన్ అనేది చూస్తున్నాను, హెవీ వర్క్ ఉండాలి, కొంచెం తక్కువ టైం ఉండేది ఏది ఉందని చెప్పి చెక్ చేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ తిను వర్క్ చేయించుకున్నారని చెప్పాను కదా, తన దగ్గర లేని డిజైన్ని ఇప్పుడు నేను సెలెక్ట్ చేశాను. ఇంకా డిజైన్ సెలెక్ట్ చేసుకొని ఫ్రేమ్ అంతా సెంటర్లో చేసుకుంటున్నాను. ఇప్పుడు కలర్ కాంబినేషన్ థ్రెడ్ అనేది సెలెక్ట్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఒక్క కలర్లోనే ఎన్ని షేడ్స్ ఉంటాయో మనకైతే.
అయితే దారాల వెనకాల నంబర్స్ ఉంటాయన్నమాట, దాన్ని బట్టి కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు ఒకవేళ అదే దారం కావాలి అంటే గనక. ఇక్కడ ఫస్ట్ అయితే నేను సింగిల్ హ్యాండ్ స్టార్ట్ చేశాను. ఎవరో మతాబులు కాలుస్తున్నారు ఇప్పుడు, దందనలాడిపోతున్నాయి. అంటే వర్క్ చేస్తున్నప్పుడు కాదు, నేను వాయిస్ ఇస్తున్నప్పుడు ఆ ఒక్క సౌండ్ ఇగ్నోర్ చేసేయండి. ఇప్పుడు హ్యాండ్ సెలెక్ట్ చేశాను కదా, ఫ్రేమ్ ఏరియా చెక్ చేసుకున్నాను. అంతే స్పేస్ ఇంకో హ్యాండ్కి వస్తుందా లేదా అనేది కూడా క్రాస్ చెక్ చేసుకున్నా. ఒక హ్యాండ్ వర్క్ టైం చూడండి, టూ అవర్స్ అంటే త్రీ మినిట్స్ తక్కువ త్రీ అవర్స్ ఉందన్నమాట. Two hours fifty seven minutes ఉంది. సింగిల్ హ్యాండ్ బ్యాక్ సైడ్ అయితే లెవెన్ ఫిఫ్టీన్కి వర్క్ అనేది స్టార్ట్ అయింది ఫ్రేమ్ మీద. నేనేం చేశానంటే శారీలో ఉండే colour plus gold zari sorry silver zari use చేస్తున్నాను. ఇంకా రెండు కలర్సే ఉన్నాయి, గోల్డ్ కూడా అక్కడక్కడ వాడాను. ఇంకా సెల్ఫ్ కలర్ యూజ్ చేయలేదు, పింక్ అనేది యూజ్ చేయలేదు.
హలో, టైం చూసారా, సిక్స్ అవుతుంది. నేను ఇప్పుడు వాకింగ్కి వెళ్ళాలి.
ఈ రెండు హ్యాండ్స్ వర్క్ కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ సిక్స్ అయింది. మార్నింగ్ లెవెన్ ఫిఫ్టీన్కి వర్క్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అయిందనమాట. అప్పుడు మెషిన్ ఆఫ్ చేసి నేను వాకింగ్ అని వెళ్ళాను. వాకింగ్ కూడా ఏ పెద్ద బీభత్సంగా ఏం నడిచేయలేదు, ఎందుకంటే కంటిన్యూస్గా నించోనే ఉన్నాను. ఆ సౌండ్కి ఇంకా బయటికి వెళ్ళాలి అని చెప్పి బయటకైతే వెళ్ళాను. ఎన్ని గంటలకంటే సిక్స్ థర్టీకి అలా వెళ్ళాను, సెవెన్ ట్వంటీకి అలా వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా వర్క్ అనేది మళ్ళీ స్టార్ట్ చేశాను. బ్యాక్ నెక్ అనేది ఇక్కడ వర్క్ అవుతుంది. హ్యాండ్స్ వర్క్ ఎందుకు అంత లేట్ అయింది అంటే మధ్యలో కరెంట్ పోయింది, తర్వాత థ్రెడ్ బ్రేకేజ్ కూడా అయింది. ఇదిగోండి ఇంకా బ్యాక్ నెక్ అవుతుంది, బుటీస్ కూడా వేయాలి. నేను ఫోన్ అయితే అంత పెద్ద బల్ల మీద పెట్టి ఆ బాక్స్ ఉంది కదా అందులో పెడతాను, అంటే ట్రైపోడ్ ఆ మధ్యలో పెట్టి ఆ కిటికీ దగ్గర పెట్టాను మెషిన్ని. యాక్చువల్గా ఇటు సైడ్ కిటికీ దగ్గర పెట్టుకునేదాన్ని అని చెప్తున్నాను మీకు. ఇటు కిటికీల దగ్గర అయితే కొంచెం లైటింగ్ ఉంటుందని, ఏదైనా వీడియో రికార్డ్ చేసినా ఏమైనా సరే కొంచెం క్లారిటీ ఉంటుందని. సో మా హాల్ చిన్న హాల్ని ఇలా మిషన్లతో నిండిపోయిందనమాట. ఇక్కడ బుటీస్ అయితే స్టార్ట్ చేశాను. కంప్లీట్ బుటీస్ కంప్లీట్ అవుతున్నాయి, ఇంకా పూర్తిగా అవ్వలేదు. నెక్ అయితే కంప్లీట్ అయింది, టెన్ అయిపోయింది టైము. బుటీస్ కొంచెం అంటే మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు, మీడియం సైజులో ఇచ్చానమాట. బుటీస్కి మాత్రం ఓన్లీ గోల్డ్ జరీ ఇంకా సిల్వర్ జరీ యూస్ చేశాను. వర్క్ అయ్యాక మాత్రం blouse అయితే చాలా అంటే చాలా బాగుంది, నాకైతే భలే అనిపించింది. మీరు కూడా చూస్తారు కదా, ఇదిగోండి బ్యాక్ నెక్ బుటీస్ అయితే లాస్ట్ బుటీ అవుతుంది. బుటీసే కదా అనుకుంటాము, కానీ బుటీస్కే ఎంత తక్కువ చూసుకున్నా థర్టీ టు ఫార్టీ మినిట్స్ పడుతుంది. అవి ఇంకా చిన్నవి అనుకోండి అప్పుడైతే మనకు ఒక ట్వంటీ మినిట్స్లో అవుతుంది. ఎంత తక్కువ చూసుకున్నా ముప్పై నిమిషాల దగ్గరే అవుతుంది. ఇంకా ఫ్రంట్ నెక్ కూడా నేను స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే క్లైమేట్ చాలా చల్లగా ఉంది. మరి ఏమాత్రం వర్షం పడినా కూడా నేను మళ్ళీ మార్నింగ్ మెషిన్ ఆన్ చేయలేనని చెప్పి వర్క్ అనేది కంటిన్యూ చేశాను. లెవెన్ అయింది టైము.
ఇప్పుడు లెవెన్ అవుతుంది ఫ్రంట్ నెక్.
పన్నెండు గంటలు టైం. పన్నెండు గంటలు పడుతుంది టైం.
పన్నెండు గంటలు అయింది. మా అమ్మ కూర్చుంది ఇక్కడ.
ఇక్కడ వర్క్ ఇంకా టూ మినిట్స్ ఉంది. లెవెన్ ఫిఫ్టీన్ అవుతుందన్నమాట. అవుట్లైన్స్ అనేవి ఇస్తుంది ఫ్రంట్ నెక్లో. నేను ఫ్రంట్ నెక్ బుటీస్ అయ్యాను కదా, ఇగోండి లెవెన్ ఫిఫ్టీన్. వర్క్ అవుతున్నంతసేపు మనం మిషన్ దగ్గరే ఉండాలి. బీభత్సమైన నిద్ర వస్తుంది నాకు, కళ్ళు తిరుగుతున్నాయి. అయినా సరే వర్క్ కంప్లీట్ అయిపోతే పడుకుందామని చూస్తున్నాను. కానీ ఇంకా కొంచెం పెండింగ్ వర్క్లు ఉన్నాయి. నాకు హెయిర్కి పెట్టుకునే క్లిప్పు కరెక్ట్గా దొరకలేదు, అందుకని చెప్పి పెన్సిల్ పెట్టేశాను. అదే చెప్తున్నా మీతో. మీరు కూడా అంతే కదా, టైంకి క్లిప్ కనిపించకపోతే పెన్ను పెన్సిలే కదా వాడతారు.
హలో, నన్ను చూసి భయపడకండి. ఇప్పుడు టైం లెవెన్ ఫార్టీ అవుతుంది. మీకు చూపించిన చూపించడానికి ట్రై చేస్తాను. టైం ఎంత అయిందంటే లెవెన్ థర్టీ త్రీ అయింది. ఇప్పుడు మార్నింగ్ లెవెన్ ఫిఫ్టీన్కి స్టార్ట్ చేసిన వర్క్ అయితే ఇప్పుడు కంప్లీట్ అయింది. ఇది హెవీ వర్కే, కాకపోతే ఇది అర్జెంటు. అసలు ఇంత హెవీ వర్క్ అయ్యి ఉండి ఇంత తొందరగా వన్ అండ్ హాఫ్ డేలో, అంటే ఈరోజు నాకు థర్స్డే ఇచ్చారు కదా, ఫ్రైడే ఆఫ్టర్నూన్ అసలు ఫ్రైడే మార్నింగే ఇచ్చేయమన్నారు. నేను మీకు మార్నింగ్ చూపించాను కదా, ఆ blouse ఆపి ఈ blouse అయితే స్టార్ట్ చేశాను. కానీ ఇంత తొందరగా ఇవ్వడం అనేది చాలా కష్టం. మార్నింగ్ హ్యాండ్స్ వేసేటప్పుడు ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ లాగా, అంటే పావు గంట పావు గంట ఒకసారి పోయింది, తర్వాత ఒక అరగంట పోయింది కరెంటు. థ్రెడ్ బ్రేకేజ్ ఉంటుంది కదా, కింద బాబిన్లో థ్రెడ్ అయిపోతుంది, మళ్ళీ మనం అది ఫిల్ చేసి పెట్టుకోవాలి. నేను బాబిన్ దగ్గర టైం సేవ్ చేయడానికి మాత్రం ఒక టూ త్రీ బాబిన్స్ ముందే రీల్స్ రెడీగా ఉంచుకుంటే ఇది అయిపోగానే టక్కని పెట్టేస్తాను అనమాట. అది ఎంత మనం టైం సేవ్ చేసినా కూడా మిగతా పనులు ఉంటాయి కదా, అదే థ్రెడ్ వేరే దగ్గర కట్ అయినప్పుడు మళ్ళీ అది పెట్టుకోవడం కానీ, లేదంటే కరెంట్ పోవడం కానీ, ఈ టైంలో అయితే మనం సేవ్ చేయలేము. అదనమాట విషయం. మొత్తానికైతే వర్క్ అంతా కంప్లీట్ చేశాను, చూపిస్తాను మీకు. హ్యాండ్స్ మొత్తం మీకు కంప్లీట్గా చూపిలే కదా, ఇంకా ఇది దీనికి సపోర్ట్ వేసాం కదా క్లాత్, ఇది ఇంకా తీయలేదు. హ్యాండ్స్ అయితే ఇలా కంప్లీట్ చేశాను. ఇంకా మొత్తం కూడా థ్రెడ్ జరీయా యూజ్ చేశాను అనమాట. అంటే ఆల్మోస్ట్ శారీలో ఉండే కలర్ ఇక్కడ కంప్లీట్గా ఎంబోజ్ అయ్యేటట్టు కట్ వర్క్ ఇచ్చా. మీకు ముందు చెప్పాను కదా, కస్టమర్ ఆల్రెడీ ఒక ఫైవ్ డిజైన్స్ అనేవి వేయించుకున్నారు. సో నేను తన దగ్గర లేనివి సెలెక్ట్ చేసి వేసేసాను. ఇంకా నాకు తను ఇంత బడ్జెట్లో వేసిమన్నారు అన్నాను కదా, అందుకని చెప్పి.
ఇంకా స్టోన్స్ అంటించాలి. ఇప్పుడైతే అస్సలు అంటించలేను, ఇంకా కొంచెం ఎడిటింగ్ ఉంది, అది చేద్దామని చూస్తున్నాను. వీలుంటే చేసి ఇది అప్లోడ్ చేస్తాను, లేదంటే మాత్రం ఇది సాటర్డేనే వస్తుంది వీడియో. పిల్లో పిల్లో సపోర్ట్ పెట్టుకొని ఇప్పుడు కూర్చున్నాను అనమాట ప్రశాంతంగా. అంటే వర్క్ అవుతున్నప్పుడు మధ్య మధ్యలో కాలు పీకినాయని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ కూర్చున్నాను. మార్నింగ్ లెవెన్ ఫిఫ్టీన్కి వర్క్ స్టార్ట్ చేస్తే ఆ నైట్ లెవెన్ థర్టీకి అయింది కదా, మధ్యలో పవర్ పోయినప్పుడు కొంచెం బ్రేక్లా వచ్చిందనమాట. అప్పుడు కిచెన్లో కొంచెం హెల్ప్ చేశాను. మళ్ళీ తర్వాత ఏమైందంటే ఈవినింగ్ ఒక ఫార్టీ మినిట్స్ లాగా ఆపేశాను. అంటే చెమట పట్టేసేంతగా నడవలేదు, జస్ట్ చల్లగాలికి అలా వెళ్ళాను. కానీ అక్కడ కూడా నేను స్ట్రెయిన్ అయినట్టే అనిపించింది నాకు, ఎందుకంటే నించోనే ఉన్నాను కదా, కాసేపు కూర్చొని ఉంటే బాగున్ను, కానీ తిరిగేసి వచ్చాను. చల్లగాలేస్తుంది, అలా తిరిగేసి ఒక సిక్స్ రౌండ్స్లా తిరిగేసి వచ్చేసాను. ఇంకొచ్చిన వెంటనే వర్క్ స్టార్ట్ చేశాను. మా నేను టిఫిన్ నైట్ చేయాల్సిన డిన్నర్ నార్మల్గా అయితే సెవెన్ టు సెవెన్ థర్టీ మధ్యలో అందరం తినేస్తాము. అలాంటిది నేను ఈరోజు టిఫిన్ చే కాళ్ళు కాళ్ళు పీకులో పీకులు. నేను టిఫిన్ చేసినప్పుడు టైం ఎంత అయిందంటే పావుతక్కువ పదకొండుకి. అది మా అమ్మ పడుకున్న మా అమ్మ పడుకున్న అమ్మ లేసి వచ్చి తిన్నావా లేదా అంటే అప్పుడు తిన్నాను అనమాట. మీకు మధ్యలో క్లిప్ ఆడాను కదా అప్పుడు, అందుకే చాలా అంటే చాలా తెలుసా, హెవీ works ఒప్పుకున్నామంటే మనకు ఫుల్ టైర్డ్ అయిపోతాం మనం. మిషనే చేస్తుంది అనేస్తారు కానీ బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుంది, చేస్తేనే ఒక blouse కంప్లీట్ అయ్యి అవుట్పుట్ అనేది బాగుంటుంది. మనం ఓన్లీ అది చేసేస్తుంది కదా అనుకుంటే మాత్రం అసలు కుదరదు. యాక్చువల్గా అసలు ఈ కస్టమర్తో నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. నేను ఫస్ట్ వీడియో ఫస్ట్ ఒక చిన్న blouse అసలు ఎలాంటి మ్యూజిక్ కానీ సౌండ్ కానీ నా వాయిస్ కానీ లేకుండా ఒక థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్ కూడా ఉండదు, చిన్న వీడియో క్లిప్ పెట్టాను అనమాట ఈ కస్టమర్దే ఆ blouse. ఆ తర్వాత మళ్ళీ కరెక్ట్గా ఫోర్ మంత్స్ తర్వాత మళ్ళీ నాకు వర్క్ వచ్చింది. మీకు ఈ బ్లౌజ్తో నాకు స్టార్టింగ్కి ఇప్పటికి మంచి లింక్ ఉందన్నమాట. చెప్తా మీకు ఈ వీడియో ఒక నెక్స్ట్ వీడియోలో చెప్తా మీకు, నెక్స్ట్ వీడియో కానీ ఆ తర్వాత వచ్చే వీడియోస్లో కానీ చెప్తాను ఈరోజు ఏమైంది అనేది. అంటే ఇంకా ప్రాసెస్ ఉంది కదా, అది అయిపోయిన తర్వాత చెప్పాలనిపిస్తుంది. మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. అయ్యాక మొత్తం అంతా కూడా ఒక చిన్న వీడియో చేసి పెడతాను ఖచ్చితంగా.
సరే అయితే ఇప్పటికి చాలా లేట్ అయిపోయింది, పాతకు పన్నెండు అవుతుంది. ఇంకా కూర్చొని నేను ఒక్కదాన్నే మాట్లాడుకుంటూ ఉంటాను, ఇంకా వీడియో రికార్డ్ అవుతూనే ఉంటుంది. ఇంకా మరి వదిలేస్తే అలా చెప్తూనే ఉంటాను. అందుకని చెప్పి ఇప్పుడు వీడియో ఆఫ్ చే అదే ఎడిట్ చేసి వీలుంటే అప్లోడ్ చేస్తాను. అదే అంతా ఎడిట్ చేసి వాయిస్ అది ఇచ్చేసిన తర్వాత అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. లేదు అంటే కనుక పడుకుని పోయి సాటర్డేనే అప్లోడ్ చే అదే అప్లోడ్ చేస్తాను. అయితే ఫ్రైడే వస్తుంది, లేదంటే సాటర్డే వస్తుంది అనమాట. ఆల్మోస్ట్ ఈ మంత్లో వచ్చినంత గ్యాప్ నేను వీడియో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు రాలేదు. నేను షెడ్యూల్గా పెట్టుకొని వచ్చాను, కానీ నా ఫోన్ ప్రాబ్లం రావడం వల్ల షెడ్యూల్ అనేది మిస్ అయిపోయింది. చాలా వరకు ఫుటేజ్ కూడా పోయింది. అందుకని చెప్పి నేను ఫొటోస్ మాత్రం ఇన్స్టాలో అప్లోడ్ చేసేసాను. ఎందుకంటే అవి కూడా పోతాయని నాకు అర్థమైపోయింది, ఎందుకంటే ఫోన్ చాలా ట్రబుల్ ఇచ్చింది. ఇప్పుడున్న ఫుటేజ్ మాత్రమే పెట్టుకుంటున్నాను అనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఇన్స్టాలో కూడా చూడండి, అక్కడైతే ఫొటోస్ ఎక్కువ అదే ఫొటోస్ అయితే పెట్టాను. చాలామంది అనుకుంటారు వేరే, ఇప్పుడు మనం ఛానల్స్లో చూస్తాం కదా వీళ్ళకి రోజు ఇంత హెవీ వర్క్ వస్తుందంటే వాళ్ళు చాలా సీనియర్స్ అండి. ఆల్మోస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి యూట్యూబ్లో ఉన్న వాళ్ళు, వాళ్ళకి టైలరింగ్ బిజినెస్ ఉంటుంది, టైలరింగ్కి సంబంధించిన కస్టమర్స్ ఉంటారు, వాళ్ళకి టైలర్స్తో కాంటాక్ట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి వాళ్ళ బిజినెస్ అనేది నడుస్తుంది. మీరు వాళ్ళని చూసి కంగారు పడాల్సిన పని లేదు. మళ్ళీ ఇప్పుడు నేనున్నానంటే నేను ఇప్పుడే కాబట్టి స్టార్ట్ చేశాను, నాకు తగ్గట్టు వస్తున్నాయి అన్నమాట. ఓ బీభత్సంగా ఖాళీ లేనంతగా వచ్చేస్తున్నాయని చెప్పను, మరీ ఖాళీగా ఉన్నానని కూడా చెప్పను. అలా ఒక గడుస్తూనే ఉంది, నాకు ప్రాబ్లం లేకుండా. మీరు ఇప్పుడు మిషన్స్ తీసుకున్న వాళ్ళ గురించి చెప్తున్నాను, కంగారు పడకండి. మిషన్స్ తీసుకున్న వాళ్ళకి వర్క్ వస్తుంది, నిదానంగా అయినా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ శ్రావణం వస్తుంది కదా, శ్రావణం వస్తే అందరు మిషన్లు టకటకమని నడుస్తాయి, అందరూ బిజీ అవుతారు. మీరు ఈ వీడియోని ఇంతవరకు కనుక చూసినట్టయితే చాలా చాలా thanks. మీకు వీడియో ఎంతో కొంత నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే చిన్న లైక్ చిన్న లైక్ చేసి మీకు ఏమనిపించిందో ఒక బుజ్జి కమెంట్ రాయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, good night. Good night కాదు, మీరు డే టైంలో చూస్తారు కాబట్టి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.